తాండూరు పట్టణానికి అతి దగ్గరలో శుభమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ వారి ఫార్మ్ ప్లాట్స్ 92 ఎకరాల్లో మెగా వెంచర్. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం. కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ప్లాట్లు కేవలం 45 లక్షలకే ఒక ఎకరా ఫార్మ్ ప్లాట్, కేవలం 23 లక్షలకే అర ఎకరా ఫార్మ్ ప్లాట్. సిసిఐకి అతి దగ్గర, very near to regional ring road. మరెందుకు ఆలస్యం? వెంటనే సంప్రదించండి 8341141794.
Indian Red Cross Society Wanaparthy జిల్లా ఆధ్వర్యంలో పెబ్బేరు మండలం శాఖాపూర్ గ్రామానికి చెందినటువంటి న్యాయవాది గోవింద్ నాయుడు మనవరాలు రితన్య చిన్నారి తల్లిదండ్రులు కేఎన్ రాహుల్ జ్యోతి వనపర్తి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి రక్తనిధి కేంద్రంలోని సరైన రక్త నిల్వలు లేవని Indian Red Cross Society Wanaparthy జిల్లా వైస్ చైర్మన్ సయ్యద్ కలాం పాషా, జిల్లా కోఆర్డినేటర్ are Rajendra Kumar ద్వారా విషయాలు తెలుసుకున్నారు. చిన్నారి రితన్య పుట్టినరోజు సందర్భంగా అత్యవసర స్వచ్ఛంద రక్తదాన శిబిరాన్ని శాఖపూర్ గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరాన్ని Indian Red Cross Society Wanaparthy జిల్లా చైర్మన్, జిల్లా వైద్యాధికారి డాక్టర్ జయచంద్ర మోహన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్నారి రితన్య జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు అభినందనలు తెలియజేశారు. ఈ వేసవి కాలంలో రక్తనిధి కేంద్రాలలో రక్త నిల్వలు సరిగ్గా లేనందున వెంటనే స్పందించి మానవత్వ హృదయంతో ఇంత పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి మండల పరిసర గ్రామాలకు చెందిన 120 మంది యువతి యువకులు రక్తదానం చేయడం ప్రశంసనీయమని, చిన్నారి జన్మదినం సందర్భంగా రక్తదానం చేసి రక్తహీనతతో బాధపడుతున్నటువంటి బాధితులకు పునర్జన్మనిచ్చారని, రక్తదానం ఓ పుణ్య కార్యమని అన్నారు. Indian Red Cross Society Wanaparthy జిల్లా తరపున చిన్నారి రితన్య పుట్టినరోజు శుభాకాంక్షలు వారికి తెలుపుతూ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన తల్లిదండ్రులకు చిన్నారి తాత న్యాయవాది గోవిందనాయుడు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని మండల పరిసర గ్రామాలకు చెందినటువంటి పలువురు పాల్గొన్నారు.
కొంచెం పక్కన చిన్న, కొంచెం బ్యాక్ రా అన్న, కొంచెం బ్యాక్ రండి, బ్యాక్ రండి అన్న, కొంచెం బ్యాక్ రండి. ఓకే, ఉండండి. ఓకే, ఇటు చూడండి. సార్ కొంచెం బ్యాక్ రండి సార్.